నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం 2022వ సంవత్సరం జనవరి 31వ తారీఖు సోమవారం రోజున అమావాస్య రాబోతుంది. చాలా విశేషమైనదిగా చెప్పుకోవచ్చు సోమవారం అమావాస్య రావడం అన్నది. మనకి అమావాస్య మధ్యాహ్నం 2:18 నుంచి మొదలయ్యి 1వ తారీఖు ఉదయం 11:15 వరకు ఉంటుంది. ఎప్పుడైనా సోమవారం పూజకి ఎప్పుడు కూడా అనుకూలమైన సమయం ఏదంటే ప్రదోష సమయం. ప్రదోష సమయంలో మనం పూజ కనుక చేసుకుంటే అత్యధికమైన ఫలితాలు కలుగుతాయి. అది మనకి చాలా విశేషంగా అమావాస్య అనేది రావడం జరిగింది కాబట్టి సోమవారం రోజున మనం ఒక చిన్న పరిహారం కనుక చేసుకుంటే కోరిన కోరికలు నెరవేరడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సోమవారం రోజున ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీ యొక్క ధన ఆదాయం పెరుగుతుంది. ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో ఈ పరిహారం చేయడం వల్ల మీరు వాటి నుంచి బయటపడతారు. భగవంతుడు మిమ్మల్ని బయటపడేస్తాడు. మీకున్న సమస్యలన్నీ తీరుతాయి. అలానే కుటుంబ సభ్యుల్లో ఒకరి తర్వాత ఒకరికి ఏదో ఒకటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు మీరు, ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. వాటి నుంచి మీరు తప్పకుండా బయటపడతారు. మీరు సంపాదిస్తున్న సంపాదన కంటే కూడా ఖర్చులు అధికంగా ఉన్నాయి. అలానే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తున్నాయి, మనస్పర్ధలు వస్తున్నాయి. ఆ మనస్పర్ధలు తగ్గి మనశ్శాంతి మీ ఇంట్లో రావాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇంకా మీరు వ్యాపారం చేస్తున్న చోట మీ వ్యాపారంలో అనేక రకాలైన ఇబ్బందులు, ఉద్యోగం చేసే వాళ్ళకి ఉద్యోగంలో ఇబ్బందులు, మీతో పాటు పనిచేసే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు సమస్యలతో ఇరికిస్తున్నారు, అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. మంచి పరిహారం ఇది. అది మనకి అమావాస్య సోమవారంతో పాటు వచ్చింది కాబట్టి మరింత విశేషమని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఈ సోమవారం రోజున మీరు ఈ పరిహారం చేయడం కుదరలేదు, నెక్స్ట్ సోమవారం రోజున కానీ లేదంటే మీకు వీలైన ఏ సోమవారం రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ ఈసారి మనకి అమావాస్యతో పాటు సోమవారం వచ్చింది కాబట్టి ఇక తిరుగులేదని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని చిన్న పెద్ద, ఆడవాళ్ళు మగవాళ్ళైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. భగవంతుడి దగ్గర చేసుకునే పూజ కాబట్టి, అంటే పూజా పరిహారం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసే ఉంటుంది. నెలసరి టైంలో మాత్రం చేయకండి ఈ పరిహారాన్ని. ఎవరైనా మీ కుటుంబ సభ్యులు చనిపోయి ఉన్న పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా చేయకుండా ఉండాలి. ఇక మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఇక ఎలా చేయాలనేది చెప్తానండి. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్లో చూస్తుంటే కనుక మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి.
ఓకేనండి, ఇక మనం పరిహారం ఏ రకంగా చేయాలో చెబుతాను. ఈ పరిహారం చేయడానికి తల స్నానం అలాంటి ఏది కూడా చేయనవసరం లేదు. మామూలుగా స్నానం చేసుకుని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకి బిల్వదళాలు. ఒక 5 అంటే 5 మారేడు ఆకులు కావాల్సి ఉంటుంది. మీరు ముందు రోజు కానీ లేదంటే ఒక 2-3 రోజులు ముందుగానే తెచ్చిపెట్టుకోండి. కాస్త పెద్దగా ఉన్న ఆకులు తెచ్చుకోండి, మరీ చిన్నవి కాకుండా కాస్త మీడియంగా ఉన్నా కాస్త పెద్దగా ఉన్నా పర్వాలేదు తెచ్చుకోండి. వీటిని ముందు రోజు కానీ లేదంటే 3 రోజుల ముందుగానే తెచ్చుకోండి. మనం ఒకసారి మారేడు ఆకులను తెచ్చుకుంటే కనుక వాటిని 15 రోజుల పాటు వాడుకోవచ్చు. చాలామంది అనుకుంటూ ఉంటారు, చాలా డౌట్స్ వచ్చే ఉంటాయి. ఒకసారి మారేడు ఆకులను తెచ్చుకున్న తర్వాత ఎన్ని రోజుల పాటు శివ పూజలు ఉపయోగించుకోవచ్చు అని అంటారు కదండి. అందుకే చెప్తున్నాను, 15 రోజుల వరకు మీరు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 15 రోజుల పాటు స్వామివారికి బిలవదళాలు పెట్టుకుంటూ సమర్పించుకుంటూ పూజ చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఈ పరిహారం చేయడానికి ముందుగా మీరు ఒక 2-3 రోజుల ముందే తెచ్చుకోండి. బిలవదళాలు కావాల్సి ఉంటుంది. 3 ఆకులతో ఉన్న మారేడు ఆకుల్ని తెచ్చుకోండి. ఇక ఈ పరిహారానికి ఎర్ర చందనం కూడా అవసరం ఉంటుంది. దీన్ని రక్త చందనం అంటారు. మనకు షాప్లో దొరుకుతుందండి, అడిగి చూడండి, వాళ్ళు ఇస్తారు. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవన్నమాట. ఇంట్లోనే చేసుకునే పరిహారం అండి, కానీ రిజల్ట్ మాత్రం 100% ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఎంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తుందో చూస్తారండి మీరు తప్పకుండా. ఈ పరిహారం చేసిన తర్వాత మార్పులు మాత్రం మీరు చూస్తారు. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకేనండి. ఇక పరిహారం మాట ఏంటంటే సోమవారం ఉదయం, అంటే ఈ పరిహారం చేయడానికి మీరు సోమవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట లోపు చేసుకోవచ్చు. లేదనుకోండి సాయంత్రం 5 నుండి రాత్రి 9 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ ఈసారి మనకి అమావాస్య సోమవారం రోజున మధ్యాహ్నం నుంచి మొదలైంది కాబట్టి మీరు సాయంత్రం నుంచి అంటే 5 గంటల నుంచి 9 గంటల లోపుగా చేసుకోండి. ఒకవేళ ఈ సోమవారం మీకు కుదరలేదు, ఎప్పుడైనా సరే మీకు ఒక సోమవారం మీకు కుదిరినప్పుడు తప్పకుండా చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట లోపుగా చేసుకోవచ్చు. లేదంటే సాయంత్రం 5 నుండి రాత్రి 9 గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముందైతే మీరు స్నానం చేసి ఈ పరిహారం చేసుకోండి. స్నానం చేయకుండా మాత్రం చేయకండి ఈ పరిహారాన్ని. పూజ గదిలోనే చక్కగా చేసుకోవచ్చు. అదేను మీరు స్పెషల్గా పీట అలాంటిది ఏది కూడా వేయనవసరం లేదండి, పూజ గదిలోనే చేసుకోవచ్చు. ఒకవేళ పూజ గదిలో మీకు వీలు కాలేదు, శివాలయానికి వెళ్ళి చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఎక్కడైనా శివాలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి చేసుకోండి. ఎలా చేయాలో క్లియర్గా చెప్తానండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. లేదంటే మీకు చాలా డౌట్స్ వచ్చేస్తాయి. చాలా మంచి పరిహారం అండి, అందుకే చెప్తున్నాను. రిజల్ట్ని అతి తొందరలో చూస్తారు. మంచి పరిహారం కాబట్టి జాగ్రత్తగా విని చేసుకోండి. ఇప్పుడు చెప్పుకున్న 5 మారేడాకులు అలానే ఎర్రచందనం కంపల్సరీగా ఈ పరిహారానికి కావాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు అనొచ్చు, ఎర్రచందనం లేదండి, దానికి బదులుగా కుంకాన్ని వాడుకోవచ్చా అని అంటారేమో. ఎర్రచందనం కాకుండా కుంకుమతో ఈ పరిహారం చేస్తే రిజల్ట్ అయితే ఉండదు. ఏదో ఒకటి గుర్తుపెట్టుకోండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే చందనాన్ని రెడీ చేసుకోండి. విశేషమైన శక్తి ఉంటుందండి ఈ పరిహారానికి. ఒక తంత్ర పరిహారం అనమాట ఇది. ఆదాయం పెరుగుతుంది, మీకున్న సమస్యల నుంచి బయటపడతారు, డబ్బు పెరుగుతుంది.
అలానే లక్ష్మీ శక్తి కలిగిన చెట్టు మారేడు చెట్టు మనందరికీ తెలిసిందే. మారేడు చెట్టును మనం ఇంట్లో పెంచుకోవచ్చండి. ఆదివారం రోజున ఒక రోజున తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇది ఒక్కసారి చేసుకునే పరిహారం అండి. మనకి ఈసారి సోమవారం అమావాస్యతో పాటు వచ్చింది కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి. కుదిరిన వాళ్ళు ముందుగానే మీ దేవుడి గదిలోనే చక్కగా దేవుని మీద మనసు పెట్టి మీ యొక్క కోరిక చెప్పుకొని చేయండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ ఆకులు కావాల్సి ఉంటుంది. మారేడు ఆకులు చిన్నవి కానీ పెద్దవి కానీ కాస్తంత మీడియం ఉన్నాయి తీసుకోండి. కనీసం మీరు తీసుకున్న ఎర్ర చందనంలో కాస్త నీటిని కలిపి పేస్ట్లా తయారు చేసి బిల్వ దళం మీద, అంటే 3 దళాలు ఉంటాయి కదండి, మధ్యలో ఉండే ఆకు మీద మీరు చందనంతో ఒక అక్షరం రాయాలి. అంటే ఒక మంత్రం అనేది రాయాలి. అదేంటంటే శ్రీం అని మీరు రాయాలి. అడ్డంగా అయినా నిలువుగా అయినా ఎలా అయినా సరే రాయొచ్చు. అది కూడా ఉంగరపు వేలుతోనే మీరు రాయాలి. 3 దళాల మీద, అంటే ఒక దళం మీదనే రాయాలి, 3 దళాల మీద రాయనవసరం లేదు. తర్వాత మీరు ఈ రకంగా శ్రీం అని రాసిన తర్వాత బిల్వదళం వెనకాల ఒక బొట్టు పెట్టండి. మీరు తీసుకున్న 5 ఆకుల మీద శ్రీం గుర్తు అనేది వేయండి. అలానే వెనక వైపు ఒక బొట్టు పెట్టండి. ఇప్పుడు మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. ఇప్పుడు మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు ఏవైతే ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. ఈ 5 ఆకుల్ని శివలింగానికి సమర్పించండి. శివలింగం లేదండి అంటారా? శివుడు ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదండి, ఈ ఆకులు స్వామివారికి అలా అయినా సరే సమర్పించవచ్చు. శివలింగం లేదు, శివుడు ఫోటో లేదు, మరి ఎట్లా అంటే కనుక మీరు శివాలయానికి వెళ్ళండి. అక్కడే చక్కగా కూర్చొని ఈ బిలవదళాలు, ఎర్రచందనాన్ని అన్నిటిని కూడా తీసుకువెళ్ళండి అక్కడికి. అక్కడే శివలింగం ఎదురుగా కూర్చొని ఇప్పుడు చెప్పిన విధంగానే శ్రీం అనే గుర్తు రాసి శివలింగానికి సమర్పించండి. చక్కగా ఇంట్లో శివలింగం దగ్గర కానీ లేదంటే ఫోటో ముందు కానీ బిలవదళాలు పెట్టి స్వామివారికి చక్కగా పూజ చేసుకోండి. ఆయనకి సంబంధించిన మంత్రాలు చదువుకోండి. ఇక మీరు ప్రతిరోజు కూడా పూజ చేసుకుంటూ ఉండండి నార్మల్గా, రెగ్యులర్గా. మీరు ఈ సోమవారం రోజున ఈ 5 ఆకులు స్వామివారి దగ్గర పెట్టారు కదండి, వాటిని ఆ రోజు మొత్తం అక్కడే ఉంచేసేయండి స్వామివారి దగ్గర. అదే దేవాలయం దగ్గర అనుకోండి, బిలవదళాలు పెట్టి కాసేపు మీరు మంత్రజపం చేసుకొని ఒక గంట సేపు అయిన తర్వాత, అంటే కాస్త వెయిట్ చేయండి. వెయిట్ చేసి మీరు పెట్టిన ఆ మారేడు ఆకుల్ని పూజారి గారికి చెప్పి ఇంటికి తెచ్చుకోండి. అదే మీరు ఇంట్లో అనుకోండి చేస్తున్నారు కదా, రెండవ రోజు ఈ 5 ఆకుల్లో నుంచి ఒక ఆకును మీరు తీసుకొని మనీ దాచుకుని బీరువాలో కానీ అలమార్లో కానీ పెట్టుకోండి. ఇక రెండవ ఆకు ఉంది కదండి, దాన్ని మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. లేదనుకుంటే డబ్బులు పెట్టే ప్రదేశంలో పెట్టండి. ఇక మూడవ ఆకుని మీ హాల్లో ఎక్కడైనా ఒక ప్రదేశంలో ఒక కిటికీలో కానీ ఎక్కడైనా సరే కాస్త పేపర్లో చుట్టి పెట్టేసేయండి. ఇక నాలుగవ ఆకుని మీ వంటగదిలో ఎక్కడైనా ఒక ప్రదేశంలో ఎవరూ కదపకుండా ఉండే చోట పెట్టండి. ఇక ఐదవ ఆకుని మీ దేవుడి గదిలోనే పెట్టండి. మరి ఈ దేవాలయం నుంచి తెచ్చుకున్న ఆకుల్లో నుంచి కూడా ఇదే రకంగా మీరు ఒక ఆకుని శివాలయంలో మాత్రం వదిలేసేయండి. మిగతా 4 ఆకులు తెచ్చుకోండి. మిగతా ఆకులన్నింటినీ కూడా ఇప్పుడు చెప్పుకున్న విధంగానే పెట్టుకోండి. మళ్ళీ సోమవారం వచ్చే వరకు వీటిని అలానే పూజ గదిలోనే ఉంచుకోండి.
మరి శివాలయంలో పెట్టాం కదండి, మరి ఎలా అంటారేమో. స్వామివారి దగ్గర పెట్టారు కాబట్టి పర్వాలేదు, అక్కడే వదిలేసేయండి. కానీ ఇంట్లో అయితే మీరు సోమవారం వరకు పెట్టిన ఆకులన్నింటినీ కూడా కదపకుండా అలానే ఉంచండి. మీరు పెట్టిన ఆకులు బీరువాలో పెట్టినవి, హాల్లో పెట్టినవి, వంటగదిలో పెట్టినవి, ఈ ఆకులన్నింటినీ కూడా మీరు తీసేసి మీ దేవుడి దగ్గర పెట్టినవి మొత్తం కలుపుకొని ఈ 5 ఆకుల్ని ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదంటే మీ ఇంట్లో చెట్టు ఉంటే కనుక అక్కడైనా సరే పెట్టండి. కానీ తులసి చెట్టు మొదల్లో మాత్రం పెట్టకండి. పారే నీరు ఉంటే కనుక పారే నీటిలో వేసేయండి. దీన్ని ఇంటి బయట కానీ ఎక్కడైనా చెట్టు మొదట్లో పెట్టి వచ్చేయచ్చు. ఒకవేళ చెట్టు మొదట్లో పెట్టడానికి అస్సలు కుదరలేదండి అంటారా, అక్కడే కాస్త మట్టి తీసేసి పెట్టేసి రావచ్చు. ఈ రకంగా సోమవారం రోజున చేసి చూడండి, మీ సమస్యలన్నీ తొలగుతాయి, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇలా ఇంట్లో అవకాశం లేదండి, శివాలయంలో కూడా చేసే అవకాశం మాకు లేదండి, వీలు పట్టడం లేదండి అంటే కనుక చేయకండి. చేసినా అంటే ఇంకెక్కడ చేస్తారండి, అక్కడే చేయాల్సింది పరిహారం. కాబట్టి చేసే వీలు లేకపోతే వదిలేయండి. ఎవరికైతే అవకాశం ఉంటుందో ఉన్నవారే చేయండి. విశేషమైన శక్తి కలిగిన పరిహారం అండి. 100% ఫలితం అయితే వస్తుంది. ఈ పరిహారం లక్ష్మీ సంబంధిత విషయాలకు సంబంధించిన, కుటుంబానికి సంబంధించిన, ఆర్థిక సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు కదా, అలాంటి వారందరికీ కూడా చాలా చాలా మంచి పరిహారం. ఇలా సోమవారం రోజున కనుక మీరు సమర్పిస్తే రోజు రోజుకి ధన ఆదాయం పెరుగుతుంది. ఇలా ఎన్ని వారాలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అంటే కనుక మీరు ఒక్కసారి ఈ రకంగా చేసుకుంటే చాలు ఈ అమావాస్య రోజున. లేదనుకోండి నెలకు ఒకసారి చేసుకున్నా సరిపోతుంది. లేదా సంవత్సరానికి ఒకసారి, అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చి ఒక సోమవారం రోజున కానీ, నెలకు ఒకసారి వచ్చి ఒక సోమవారం రోజు కానీ, ఏదో ఒక సోమవారం రోజున చేసుకోండి. మీరు ఒకసారి చేసిన తర్వాత మాత్రం రిజల్ట్ మాత్రం తప్పకుండా చూస్తారండి, మార్పు అయితే కనపడుతుంది. సో తప్పకుండా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఎలా అనిపించిందని మాట చెప్పండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. ఇంకా లైక్ చేయని వాళ్ళు చూస్తూ ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.